సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, వైసీపీ వాళ్ళు ఆరోపిస్తున్నది ఏంటంటే బాబు సూరిటీ మోసం గ్యారంటీ, బాబు ఏది చెప్పినా సరే దాన్ని మోసంతోనే స్ట ఎండింగ్ చేస్తారని చెప్పంటారు. నిజంగానే చంద్రబాబు నాయుడు చెప్పిన అమలు అమలు చేస్తాన పథకాలు అమలు చేయటం లేదా?
వైసీపీ వాళ్ళు వాళ్ళ పుట్టుకతోనే జైల్లో పుట్టిన పార్టీ, అబద్ధాలతో పుట్టిన పార్టీ వైసీపీ పార్టీ. చంద్రబాబు నాయుడు చెప్పిన సు ఆరు పథకాల్లో వాళ్ళు ఏమన్నారు? బాబు సూరిటీ మోసం గ్యారంటీ అన్నారు.
మోసం గ్యారంటీ.
బాబు గారు ఆరు పథకాలు చెప్పారు. మహిళలకు ఉచిత గ్యాస్ ఇస్తాము అన్నారు. ఈ దేశంలో సూర్యుడు, ఈ దేశం కానీ ఏ దేశం కానీ, ఇతర దేశాల్లో టైమింగ్ మారుతుంది. ఈ ఇండియాలో ఉదయం ఆరు గంటలకు సూర్యుడు ఉదయిస్తాడు, ఈవినింగ్ అస్తమిస్తాడు. అవునా? మూడు వందల అరవై ఐదు రోజులు, రోజుకి ఇరవై నాలుగు గంటలు, ఇరవై నాలుగు గంటలు చంద్రబాబు నాయుడు యొక్క కిరణాలు ప్రతి కుటుంబంలో పడుతున్నాయి. కారణం ఏమిటంటే ఇరవై నాలుగు గంటలు ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో బస్సులో మహిళలు ప్రయా ప్రయాణించేదానికి ఉచిత బస్సు సౌకర్యం కల్పించినారు. వాస్తవమేనా? అమ్ ఉండండి. ఇప్పుడు గ్యాస్ పెట్టాడు, గ్యాస్ ఉచిత గ్యాస్ అన్నాడు. ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతి ఒక్క మహిళ ఇంట్లోన వెలుగుతూ ఉందా లేదండి? గతంలో పొయ్యి కట్టెలు పెట్టుకొని బుర్ర ఒకటి పెట్టుకొని ఊత్తా ఉన్నారు. ఇప్పుడు అవసరం ఉందా? లైటర్ ఆన్ చేసేసి చేస్తున్నారు. అవునా? వీధి వీధికి పల్లెల్లో ఈ రాష్ట్రంలో ఎల్ఈడి బల్బుల యొక్క, ఎల్ఈడి అంటేనే తెలియదు జనాలకు, ఆ కాంతి దేదీప్యమానంగా పళ్ళ పళ్ళచారు మన చందమామ ఈ ఈ ఈ ఈ కాలంలో ఈ ఈవినింగ్ సాయంత్రం పూట ఏ విధంగా వెన్నెలు విస్తరిస్తుందో అలాంటి పాలచంద్రుడు నిట్టు ఎల్ఈడి బల్బులు వస్తున్నాయి. అది ఎవరిచ్చారండి? ఇది కూడా ఆరు పథకాల్లో ఒక భాగమేనా? ఓకేనా? నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం. ఇతను మన జగన్ బాబు ఉన్నాడు కదా, పెంచుకుంటూ కొంటూ కొంటూ పోయినాడు. రెండు వందల యాభై రూపాయలు ఆయన ఆరు సంవత్సరానికి. మనం తయారు చేసిన మందుని చూసినావా, ఇతను తయారు చేసినాడు, ఆ మందు మీద పెంచుకుంటూ పోయినాడు రేట్లు. ఆ మందు దాగి రోజుకు రెండు వందల వెయ్యి మంది చొప్పున హాస్పిటల్ పాలైపోయినారు. ఈ రాష్ట్రంలో వెయ్యి మంది చొప్పున నెలకు చనిపోయినారు. కేవలం ఇదే సోమల మండలంలో ఇక్కడనే ఒక దళితుడు మందు రేటు ఎక్కువ అమ్ముతున్నారు అని చెప్తే అతన్ని ఆనవాళ్ళు లేకుండా చంపేసి చంపేసిన చరిత్ర ఈ వైసీపీ గవర్నమెంట్ ఇది. ఇక్కడ ఉన్నటువంటి మాజీ మంత్రి రామచంద్రారెడ్డి గారికే ఈ గౌరవం దక్కుతుంది.
సార్ వాళ్ళు
అతను చెప్తారండి, ఇప్పుడు ఇవి చేసినట్లు కాదంటున్నా.
తల్లికి వందనం డబ్బులు పడినాయా? అతను చెప్పాడు
పదహైదు వేలు ఇస్తాను, పదమూడు వేలు వేస్తారంటున్నారు.
పదమూడు రెండు వేల రూపాయలు మెయింటెనెన్స్ ప్రతి వాళ్ళు ఎప్పుడు ఇచ్చారండి? ఏమన్నా ఇచ్చారా? చెప్పిన కాడ డబ్బు ఇచ్చిందా ఏ రోజన్నా? ఇదే మీరు తీసుకునే లెక్కలు మీ దగ్గర ఉన్నాయా? ఇప్పుడు కూడా మీ దగ్గర ఉన్నాయా? డబ్బులు పదమూడు వేలు ఇచ్చారు అంటే పదమూడు వేల రూపాయలు అకౌంట్లో పోయింది. మీరు ఇచ్చిన లేదు ఒక మనిషికే, ఒక విద్యార్థికే ఇచ్చినారు ఒక ఇంట్లో. మేము ఎంతమందికి ఇచ్చారండి బాబు గారు? ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చారు. డబ్బు మీ అకౌంట్లో చేరిందా? ఏ ఆయన ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు నొక్కతా ఉన్నాడు బటను, ఈడ నొక్కేతే పని చేసేదిలా, కరెంటు ఉండేదిలా, కనెక్షన్ ఉండేదిలా. లేదు పని చేసిందనుకో ఈ నొక్కుడు సాక్షి పేపర్కి వెళ్ళిపోతుంది అడ్వర్టైజ్మెంట్కు, ఇందిరా టెలివిజన్కి వెళ్ళిపోతుంది. ఈ నొక్కిన డబ్బంతా ముందు వాళ్ళకు పడుతుంది. రోజు ఈ మహిళలు ఈ బ్యాంకుల చుట్టూరు పాస్ పుస్తకాలు ఎత్తుకొని ఆటోలు ఎత్తుకొని తిరిగి తిరిగితే కూడా మూడు నెలలకు కూడా పడడం లేదు.
మరి ఇన్ని చేస్తా అన్నప్పుడు వైసీపీ వాళ్ళు ఇంత ఆరోపిస్తున్నారు, మీ టీడీపీ నాయకులు ఎందుకు దాన్ని ఖండించలేకనున్నారు?
టీడీపీ నాయకులు ఖండించాలంటే మాలాంటి వాళ్ళు ఖండిస్తూ ఉన్నాం. ఖండించకుండా పోయేదేమీ లేదు, ఖండించకుండా పోయేది లేదు, అందరికి తెలుసు. చెప్పినంత మాత్రాన్ని ఏమీ లేదు, ప్రతి ఒక్కరికి తెలుస్తూ ఉంది. బస్సు ఇప్పుడు ఉదయాన్నే టిఫిన్ తినబోతానండి, కాలేజీ పిల్లోళ్ళు టిఫిన్ తినేదానికి, మాది పులిచెర్ల మండలం, ఒక కాలేజీ ఉంది మా మండలంలో, ఇంజనీరింగ్ కాలేజీ. ఆ ఇంజనీరింగ్ కాలేజీ కాడ బస్సు ఎక్కి పీలేరుకి పోయి టిఫిన్ తినేసి మళ్ళా బస్సుకు వస్తూ ఉన్నారు. ఎక్స్ప్రెస్ ఈ రాష్ట్రంలో తిరుమలకు కూడా కొన్ని వేల మంది రోజు ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఉచితంగా కాదండి, అది పథకం కాదా? మీ కంటికి కనపడలేదా? కనపడలేదా జగన్మోహన్ రెడ్డి?
సార్, ఈ విషయం చెప్పండి, గత వైసీపీ ప్రభుత్వంలో ఇక్కడ మంత్రిగా పనిచేసిన పెద్దిరెడ్డి రామచంద్ర గారు పరిపాలన ఎలా ఉంది? ఇప్పుడు టీడీపీ వచ్చిన తర్వాత చల్లాబాబు ప పరిపాలన ఎలా ఉంది? కానీ చల్లాబాబుని ఓడించారు, ఎలా ఉంది ఇక్కడ పరి?
ఇప్పుడు మీరు అడిగారు మంచి ప్రశ్న. రామచంద్రారెడ్డి గారు మాజీ మంత్రి వర్యులు, ఇదే మండలంలో ఆవులపల్లి రిజర్వాయర్ అని ఒకటి పెట్టారు. ఆయన ఆర్థికంగా ఎదిగేదానికి, ఇక్కడున్నటువంటి రైతులు అగాధంలో తొక్కేదానికి ఇది జరిగిపోయింది. ఉన్నటువంటి రైతుల యొక్క పొలాలు పెరుక్కున్నారు, అక్కడ ఉన్నటువంటి మామిడి చెట్లు లాగేసినారు, కొట్టి బయట వేసేసినాడు, వాళ్ళ మీద కేసులు పెట్టేసినాడు. అక్కడ పని చేయకనే అతని యొక్క వెహికల్ వాహనాలకు పని కల్పించుకున్నాడు. ఆయన వచ్చి పిఎల్ఆర్ కంపెనీ పెట్టాడు. పదహైదు వందల టిప్పర్లు, వెయ్యి జేసీబీలు, ఐదు వందల ఇటాచీలు పనిచేశాయి. వాటికి బిల్లులు వచ్చాయి. కోట్ల కోట్లలో బిల్లులు తీసుకున్నారు పిఎల్ఆర్. డబ్బేమో ధనమేమో పిఎల్ఆర్ కంపెనీకి, అక్కడున్న భూములేమో బీడు భూములు చేసేసారు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకే కేసులు పెట్టేశారు. ఈదుల్లో ఇళ్ళలో లేకుండా తరిమేసినారు. అది అభివృద్ధి అంటే వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధి అండి వాళ్ళకు.
వాళ్ళు అభివృద్ధి చెందేదానికే.
జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు, లిక్కర్ స్కామ్లో ప్రతి ఒక్కరిని అన్యాయంగా అరెస్ట్ చేస్తున్నారు, మీ ఏ తప్పు చేయలేదు, ఏ రుజువులు మీరు చూపించలేకుండా ఉన్నారు, కానీ అరెస్ట్ చేస్తున్నాడు. కానీ అదే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు జైల్లో పెట్టి హింసించింది. దీని మీద మీరేమంటారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కదా ఏ తప్పు చేయలేదని. ఈ డబ్బులు బాక్సులు బాక్సులు వచ్చేసింది. ఇటుకరాళ్ళు ఇటుక సోళ్ళకు ఇటుకలు కోస్తూ ఉంటారు కదా, ఇటుకలు పెంచుతా పేర్చి అగ్గి పెడతా ఉంటారు ఆ ఇటుక సోళ్ళకు. ఆ విధంగా పేర్చినారు ఇతని అనుచరులు. అవునా? ఈ డబ్బులన్నీ పిఎల్ఆర్ కంపెనీకి పోయినాయి, ఈ డబ్బులన్నీ శివశక్తికి పోయినాయి. అక్కడొచ్చిందే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికే ఇతర దేశాలకు పంపించినాడు. అక్కడేదో ఇనుము ఫ్యాక్టరీలు, ఉక్కు ఫ్యాక్టరీలు పెట్టేదానికి అవన్నీ ఆధారాలతో కూడా ప్రభుత్వం సేకరించి కోర్టుకు సబ్మిట్ చేసినారు సార్.
కానీ జగన్మోహన్ రెడ్డి అంటూ మమ్మల్ని అన్యాయంగా అరెస్ట్ చేస్తున్నారని.
అతను అన్యాయం ఎందుకంటే తల్లిని చరిమేసినాడు, చెల్లిని చరిమేసినాడు, చిన్నాయని చంపేసినాడు, అది మేము చంపలేదంటాడు. ఆయన ఏడున్నాడో చూపించండి. వివేకానంద రెడ్డి ఏ ఊర్లో ఉన్నాడు? చంపినాడా? లే చంపినాడా? ప్రాణంతో ఉన్నాడా? నీ చెల్లి ఎక్కడుంది? రాఖీ కట్టిందా నిన్న? మీ అమ్మ ఎక్కడుంది? కనపడిందా మీ అమ్మ? ఉందా?
గత ముప్పై సంవత్సరాల నుంచి పులివెందుల జెడ్పీటీసీ ఏకగ్రీవంగా ఎన్నికన్నారు. కానీ ఫస్ట్ టైం అక్కడ ఎన్నికలు జరిగాయి. కానీ కొంతమంది స్థానికులు అన్నారు, మా ఓటును మేము వేసుకో వినియోగించుకొని చాలా సంతోషంగా ఉంది అని. దాంట్లో టీడీపీ గెలిచింది. కానీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళు అంటున్నారంటే ఇది అన్యాయమైన గెలుపు అని చెప్పని అంటారు. దీనికి ఏమంటారు?
అవునండి, ముప్పై సంవత్సరాలుగా ఎందుకు ఎన్నికలు జరపలేదు? ముప్పై సంవత్సరాలుగా మీరు ఎన్నికలు ఎన్నికలు జరుగు జరపలేదు. నామినేషన్ వేసుకొని పోతే నామినేషన్ ఫారం తీసుకొని వాడిని జైలు వేస్తావు, లేదంటే రాత్రి రాత్రికి వాడిని శవంగా తయారు చేస్తావు. ఓకేనా? మీ చిన్నాయన ఏ విధంగా గుండు పోట్టింటి గొడ్డలు పెట్టుకొచ్చినాడో, ఇక్కడ ఉన్నటువంటి నామినేషన్ పోయిన పేపరోడు నేరుగా సమాధి అయిపోతా ఉన్నాడు. అక్కడ అభివృద్ధి లేదు. వాళ్ళ నాయన సమాధికే ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టేశాడు. వాళ్ళ నాయన సమాధికి డెవలప్మెంట్కి ఎనిమిది కోట్లు. నీళ్లు కూడా అక్కడ తెచ్చింది చంద్రబాబు నాయుడు గారండి. అందరి నీవా నీళ్ళు వచ్చినాయి, అరటి తోటలు జరుగుతున్నాయి, నిమ్మ చెట్లు జరుగుతున్నాయి, చీనీ చెట్లు జరుగుతున్నాయి, అన్ని పంటలు వస్తూ ఉన్నాయి. వాళ్ళకందరికీ ఒక పండగ, చంద్రన్న ఒక పండగ చేసేసాడు. ఆ పండగ అందరూ స్వచ్ఛందంగా వచ్చి ఓట్లు వేసేసారు. ఎవరన్నా ఓట్లు వేయలేదండి? ఓట్లు వేయలేదా?
ఇదే పార్టీ ఈ టీడీపీలో నుండి సతీష్ రెడ్డి సభాపతిగా ఉండి కూడా ఇప్పుడు వైసీపీలోకి వెళ్ళిన తర్వాత ఆయన కూడా మిమ్మల్ని విమర్శిస్తున్నాడు, ఇది అన్యాయమైన గెలుపు అని చెప్పండి. ఆయన టీడీపీలో ఉన్నప్పుడు మాత్రం మంచిగా ఉన్నాడు, ఇప్పుడు వైసీపీ పోయిన తర్వాత మిమ్మల్ని విమర్శిస్తున్నాడు. దీని మీద మీ సమాధానం?
అతనికి భారీగా ముడుపులు వచ్చినాయి. గతంలో ఎమ్మెల్సీ పదవి ఒకటే ఇచ్చాడు చంద్రబాబు నాయుడు. వీళ్ళట్టు కాదు, మూటలతో సహా మూటలతో సహా ఇల్లు చేసేసాడు, సరేనా? మరి అతని మీద కేసులు పెడితే ఇక్కడ ఈ పుంగనూరు నియోజకవర్గంలో ఆరు వందల మంది కింద కేసు పెట్టాడు రామచంద్రారెడ్డి గారు. దాంట్లో ప్రధాన నిందితుడు నేను. ఐదు రాష్ట్రాలు తిరిగినా నన్ను నన్ను చంపేయాల్సింది మీకే తెలుసు. బతికొచ్చినాం అందరికీ ప్రతి ఒక్కరు. నన్ను ఒకరిని ఆరు రాష్ట్రాలు నూట నలభై మంది పోలీసులు, నలుగురు ఎస్ఐలు, ఒక సిఐని పంపించిన నన్ను వెంటాడేదానికి. మేమంతా పార్టీ మారలేదే. మా మీద పద్నాలుగు కేసులు ఉన్నాయి. మేము పార్టీ మారినామా? లేదు. ఈ ఈ నియోజకవర్గంలో ఈ ఎన్నికల్లో ఒక్కరెవరన్నా పసుపు కండువా కప్పుకున్న వాళ్ళు ఒకరుండారా? లేదే. నువ్వు మూడు వేల రూపాయలు డబ్బు ఎందుకు పంచినావు అది చెప్పు నాకు. ఓటుకు మూడు వేల లెక్కనే ఎందుకు పంచినావు? ఆ డబ్బు లిక్కర్ స్కామ్ది కాదా? మీరు తయారు చేసిన మందు కాదా? ఆవులపల్లి రిజర్వాయర్లో నీళ్ళు ఎత్తుకొని పోయి ఇక్కడ కూడా పెట్టేసి ఉంటాడు. అక్కడ నీళ్లు రాకనే మనం జైలుకి ఎంపీ వెళ్ళిపోయినారు వాళ్ళు. లేకపోతే ఇక్కడ కూడా ఈసారి గెలిచుంటే ఎక్కడ చూసినా బార్లు మందు షాపులు భారీగా వెలిచేటివి. అది అవకాశం లేదు. ఇక్కడ మేమెవరు ఓడించలేదు ఆయన్ను.
ఫైనల్గా చెప్పండి, మిథున్ రెడ్డిని గారిని అరెస్ట్ చేస్తే social media, Y C P social media కానీ వీళ్ళంతా కూడా అన్యాయంగా అరెస్ట్ చేశారు అని చెప్పండి. నిజంగానే మిథున్ రెడ్డి అమాయకుడా?
చాలా అమాయకుడు అండి అతను. ఎందుకంటే చాలా తక్కువ సంపాదించాడు. ఎన్ని కోట్లు? ముప్పై ఆరు వేల కోట్లు. అది చాలా తక్కువ వాళ్ళ దృష్టిలో.
మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా?
ఆ ఆధారాలే కోర్టుకు సబ్మిట్ చేయండి. అది మరి బెయిల్ ఎందుకు రాలేదు? ప్యాకులు ప్యాకులు ఇంతెత్తు మాకన్నా పైన అంత మాదిర ఇంటికి ఇటుకలు పేర్చినట్టు డబ్బు చూపిస్తే కట్టలు కట్టలై ఆధారాలు కాదా? కాదండి ఆధారాలు. ఆధారాలు అంటే ఏంది? ఏమండి, గొడ్డలతో చంపి గుండెపోటు ఆధారమా? తల్లిని తరిమేస్తే ఆధారమా? చెల్లిని తరిమేస్తే ఆధారమా? ఈ ఆధారాలేంది? ఈ ఆధారాలేంది? డబ్బు చూపిస్తే ఆధారం కదా? గొడ్డలి పోటుకు గుండె పోటుకు ఏమండి ఆధారము? ఏం ఆధారం ఉంది? సొంతం చిన్నాయన్ని చంపేస్తే ఇంకా చంపలేదంట ఉన్నారు. ఆయన్ని చూడాలండి అందరూ ప్రజలు. ఇప్పుడు ఎక్కడున్నాడు వాళ్ళ అమ్మ? అవంతా పోయి ఇప్పుడు చూద్దాం పదమ్మండి, పులివెందులకు పోదాము.
Okay sir, okay, thank you, thank you sir.
Thank you so much.